Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి. మా స్వామి ఇరుముళ్ళు అండ్ మా కుట్టి పుట్టినరోజు ఒకే రోజు వచ్చినాయండి. మార్నింగ్ సెలబ్రేషన్స్ అయితే చేసేసి తర్వాత వాళ్ళ డాడీ అండ్ వాళ్ళ అన్నయ్య ఉండరని చెప్పేసి మార్నింగ్ కేక్ అయితే కటింగ్ చేయించాను. స్వాములు ఇరుముళ్ళు అని చెప్పాను కదా, ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టడానికి ఇంటి దగ్గరకు వచ్చారండి స్వాములు ఇద్దరు. ఇంకా మా స్వాములు ఇద్దరు ముందు మా కన్నయ్య స్వామితో అయితే కొట్టించేస్తున్నాం, మణికంఠ స్వామి కాబట్టి. మా స్వామి ఆ ఫార్టీ డేస్ పూజ ఎలా చేశారో అంతే బాగా అల్లరి కూడా చేశారు. చాలా బాగా రోజు అంటే వన్ ఏమంటారంటే ఒక పది రోజుల్లో గడిచిపోయినట్టు అనిపించింది మాకైతే. అసలు చాలా బాగా చేశాడు మా కన్నయ్య స్వామి. ఆ రో అంటే ఆ మాల మీద ఉన్నప్పుడు పూజలు ఎలా చేస్తాడో ఏంటో అనుకున్నాను, కానీ చక్క టైం టు టైం లెగడం అంతే బాగా చేశాడు పూజలు కూడా. ఇక్కడ బుడ్డ స్వామి మణికంఠ స్వామి ఉన్నాడు. ఆ స్వామి అయితే ఇంకా క్యూట్గా అనిపించారు. స్వాములు ఇంకా రెడీ అంటే అన్నీ రెడీ చేసుకుంటున్నారు గురుస్వామి గారు రావాలని చెప్పేసి. ఇదిగోండి స్వాములందరూ కూర్చున్నారు. మా కన్నయ్య స్వామి అయితే చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఇంకా మా కన్నయ్య స్వామి పక్కనే నేను కూర్చున్నాను. నేను, అమ్మ, చెల్లి మేమందరం కలిసి. ఇదిగోండి ఒకసారి అందరినీ చూపించేద్దామని చెప్పేసి చెల్లి అయితే వీడియో అయితే తీసింది. ఇంకా గౌరీదేవిని అయితే చేయాలి కాబట్టి మా స్వామి అయితే ఒక తాంబూలంలో పసుపై కలిపేసి అందరికీ మా స్వామి చేసి ఇచ్చారండి. ఇదిగోండి చక్కగా గౌరీదేవిని అయితే చేస్తున్నారు. మా కన్నయ్య స్వామికి అయితే అన్నీ చేసి అన్నీ రెడీ పెట్టి అదిగోండి మా కన్నయ్య స్వామి పూజ ఎలా చేస్తున్నాడో చూడండి. మనం ఏది చెప్పక్కర్లేదు, ఒక్కసారి చూసాడంటే బట్ అలానే చేస్తాడు.
నైవేద్యం పెట్టండి తల్లి. సర్వాసిద్ధి ప్రదాయకాయ మహాగణపతి దేవతార్పణమస్తు. అమృతానారికేఫల జనానైవేద్యం పరికల్పయ మధ్య మధ్య పాణి పరికల్పయామి. ఉత్తరాభూతే శుద్ధాగమనం పరికల్పయామి. స్వామి తమలపాకు తీసుకొని లోపల
ఓం శ్రీ మణికంఠాయ నమః. ఓం శ్రీ మణికంఠాయ నమః. ఓం శ్రీ మణికంఠాయ నమః.
ఓం శ్రీ మణికంఠాయ
ఓం శ్రీ మణికంఠాయ నమః.
ఓం శ్రీ మణికంఠాయ నమః.
ఓం శ్రీ మణికంఠాయ నమః.
ఓం శ్రీ మణికంఠాయ నమః.
ఓం శ్రీ మణికంఠాయ
పట్టుకోండి.
పుల్లై పుల్లై.
కొబ్బరికాయ దీంట్లో పెట్టండి స్వామి.
ఇంకా ఫైనల్గా ఇరుముళ్ళన్నీ అయిపోయినాయి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేసొచ్చి ఇంకా స్వాములు భోజనం చేయాలి కాబట్టి ఆ ఇరుముళ్ళన్నీ ఒక చోట టవలేసి పెడుతున్నారండి. మా కన్నయ్య స్వామి అలాగే మా అందరు స్వాములు కలిసి పెట్టారు. ఇంకా అక్కడ భోజనం కూడా చేయడం అయిపోయింది. ఆ వీడియో తీయడం కుదరలేదు. ఇంకా శబరిమల అయితే బయలుదేరుతున్నారు. ఇదిగోండి మా కన్నయ్య స్వామి ఫ్రంట్కి కూర్చున్నాడు. మా కన్నయ్య స్వామిని ఇంకోసారి చూపిద్దామని చూపించేశాను. ఇంకా స్వాములు అయితే వెళ్ళారు. ఈవినింగ్ మా మమ్మీ గడి కేక్ సెలబ్రేషన్స్ అయితే చేశాను. మార్నింగ్ అనుకోకుండా అప్పటికప్పుడు అలా చేయించేసా కాబట్టి ఈవినింగ్ పిల్లలందరినీ పిలిచి, మా ఏరియాలో ఉన్న పిల్లలందరినీ పిలిచి కేక్ అయితే కట్ చేయించాను. ఇంకా అమ్మ, చెల్లి వాళ్ళు, నాన్నళ్ళు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఉందామనుకున్నారు కానీ కుదరలేదు. అక్కడ అన్నయ్య వాళ్ళ అమ్మాయి మెచ్యూరీ ఫంక్షన్ ఉంటే ఇంకా ఆ ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ నుంచి అవంగానే అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా మా మమ్మీ గాడు నేను కలిసి కేక్ కటింగ్ అయితే చాలా బాగా చేసుకున్నామండి.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా. నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనన్నాళ్ళకి, నిన్ను దిలంతగా ఎదగాలనుకోనే అమ్మా.
ఇంకా పిల్లలందరినీ బ్యాచ్ అందరినీ దగ్గర నుంచోబెట్టి ఫోటో అయితే తీసి ఇలా అక్షింతలు అయితే వేయించాను. వాళ్ళ జేజు మా అమ్మండి ఈవిడి. ఆ జేజు మామతో కూడా అక్షింతలు వేయించేసి ఆ పక్కన కూర్చోబెట్టి అలా ఫోటో కూడా తీశాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.